అండి, welcome to my channel. This is Srilakshmi. ఈరోజు మామిడికాయ పప్పు వండుతున్నానండి. మామిడికాయ ఎందుకు వండుతున్నానంటే మొన్న మా ఆయన బయటకు వెళ్ళినప్పుడు వాళ్ళ ఫ్రెండ్ ఎవరోనా తెలుసున్న వాళ్ళు ఐదు మామిడికాయలు ఇచ్చారని చెప్పాను కదండి. సో ఇంకా అందులోన త్రీ ఫోర్ మామిడికాయలు ఉండిపోయినాయండి. సో అందులోన ఒకటి ఇప్పుడు పప్పు మామిడికాయ వండుతున్నాను. రిమైనింగ్ ఏమో వచ్చేసి మా the mango sweet chutney అంటారు కదా, సో నేను అది తయారు చేస్తానండి. అది రోజు అవ్వదండి, ఎందుకనంటే మా అమ్మాయికి సిక్స్టీన్త్ స్కూల్ స్కూల్ అయిపోయింది అనుకున్నాము, బట్ స్కూల్ అవ్వలేదంటండి. ట్వంటీ ఫోర్ వరకు కంటిన్యూ అవుతుందంట. వాళ్ళకి అయ్యో బేసిక్స్ అండ్ నెక్స్ట్ ఇయర్కి సంబంధించిన క్లాసెస్ చెప్పేస్తారంటండి. సో అందుకనేసి పాపం ఎండలో మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంకా ఏం చేస్తామండి మరి, వాళ్ళ టీచర్స్ చెప్పినప్పుడు తప్పదు కదా పంపడం. నాకైతే అస్సలు ఇష్టం లేదు, ఎంత ఎండగా ఉందంటే అంత ఎండగా ఉంది. మరి ఆ ప్రిన్సిపల్కి టీచర్స్కి మరి వాళ్ళకి అర్థం కావాలి, మరి మనం ఏం చేస్తాము. సో ఇంకా ఈ ఎండలోనే పంపిస్తున్నాను తప్పక మరి. ఇంకా అలాగే వాటర్లో సబ్జా గింజలు అవి వేసేసి పంపించేస్తున్నాను అనమాట అండి. నాకు బాధగానే ఉంది పంపించడానికి, బట్ ఇంకా తప్పట్లేదండి. మరి ప్రిన్సిపల్ టీచర్ వాళ్ళ యూనిట్ వాళ్ళు చెయ్యాలి కదా, పిల్లల్ని ఏ బాధ పెట్టకూడదు ఇంత ఎండలోనా అనేసి వాళ్ళకు ఉండాలి కదా. సో మనం ఇంకేం చేస్తాం మరి. సో ఇంకా ట్వంటీ ఫోర్ వరకు పంపించాలి, తప్పదండి, చూడాలి. మా ఆయన అయితే పంపించొద్దు మాన్పించేసాయి అన్నారు. మరి ఏం అడుగుతానండి మా టీచర్ మా టీచర్స్ని. సో ఇంకా తను వచ్చే ఈరోజు అయితే మాత్రం పంపించేసాను. సో ఇంకా తను వచ్చే టైంకి పాపం ఎండలో వస్తుంది కదా, తిరిగి తిరిగి చప్పగా ఉన్నది ఫుడ్ దిగదు కదండి, అందుకనేసి పప్పు మామిడికాయ వండేసాను, వండుతున్నాను. ఇదిగోండి పప్పు మామిడికాయ వేసాను. పాపం వచ్చిన వెంటనే అలా ఏసీ ఆన్ చేసేయాలి ఫస్ట్. ఇంకా ఏం చేస్తామండి, తప్పదు కదా మరి స్కూల్ టీ పెట్టినప్పుడు, అందుకే పంపించానండి. యాక్చువల్గా అయితేనా ఈ పప్పు మామిడికాయ నేను మామూలుగా నార్మల్గా వండేస్తానండి, బట్ కానీ టైం అయిపోయింది. సో మా వాడు కొంచెం పడుకుని లేచిపోయాడు, వీడిని పెట్టేటప్పుడు టైం అంతా వేస్ట్ అయిపోయింది. అది వచ్చే టైంకి మరి అన్నం వండకపోతే కష్టం కదా. సో అందుకనేసి ఇది కుక్కర్ విజిల్ పెట్టేస్తున్నాను అనమాట. సిక్స్ విజిల్స్ వచ్చేటప్పటికి నాకు పప్పు మెత్తగా అయిపోతుంది. అంటే మెత్తగా ఎందుకు అవ్వాలంటే నాకు బాబు కూడా తినాలి కదా, సో అందుకనేసి బాగా పేస్ట్ కింద అయిపోయేటట్టుగా అందుకే సిక్స్ పెట్టేస్తాను విజిల్స్. ఓకే అండి. ఆ మామిడికాయ ముక్కలు అవి కోసి కుక్కర్ పెట్టేలోపు నాకు ఈ వైట్ రైస్ అయిపోయిందండి. సో వైట్ రైస్ ఉడికిపోయింది. సో ఇది విజిల్ వచ్చేలోపు షింక్లో కొన్ని షింక్లో కొన్ని అంట్లు ఉన్నాయండి. సో అవి కూడా అవి కూడా కొంచెం తోమేస్తే పని అంతా కంప్లీట్ అయిపోతుంది. ఈ లోపు మా అమ్మాయి వస్తుంది. ఇదిగోండి పప్పు టమాటా రెడీ అయిపోయింది. సారీ పప్పు మామిడికాయ రెడీ అయిపోయిందండి, తాలింపు వేసేసాను. ఈరోజు పప్పు మామిడికాయ తోటి ఇదిగోండి వడియాలండి, మన గుమ్మడికాయ వడియాలు, పొట్టు వడియాలు. మా ఓడు తినేస్తున్నాడు అప్పుడే, ఉత్తిగా తినేస్తున్నాడు అండి. పొట్టు వడియాలు బాగా నచ్చినట్టున్నాయి, ఉత్తిగా తినేస్తున్నాడు. ఇగోండి ఇవేమో మన ఊరమిరపకాయలు అయిపోయినాయండి, ఎండిపోయినాయి. సో ఇగోండి ఒక చేతికి ఇదిగోండి మన మ- మిరపకాయలు, ఊర మిరపకాయలు. మేము ఊర మిరపకాయలు అనే అంటామండి. సో అందుకనేసి అలాగ అంటున్నాను. సో ఊర మజ్జి మిర మజ్జిగ మిరపకాయలు ఏదో ఒకటి. అండ్ ఇవేమో గుమ్మడికాయ వడియాలు. ఇదేమో వీడు పట్టు పొట్టొడియాలు విడిగానే విడిగానే తినేస్తున్నాడు. ఓకే అండి, ఈరోజు మెను వచ్చేసి వైట్ రైస్, మ్, పప్పు మామిడికాయ అండ్ వడియాలు. అదిగోండి గడ్డ పెరుగు.